అయోధ్య రామ మందిర ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా ఊరు ఊరునందు ఒక పెద్ద పండగగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మా ఆత్మకూరులో కూడా ఈ పండగ వాతావరణం నెలకొంది. అందులో భాగంగా మొదటగా రామచంద్రుడి యొక్క నగర సంకీర్తనని ప్రారంభించారు రాములవారి గుడి నుంచి. ముందుగా అందరూ కూడా వినాయకుడిని ప్రార్థిస్తూ ఆ వినాయకుడి యొక్క కరుణాకటాక్షాలు పొందుతూ ఆయన అనుగ్రహం తీసుకొని ఈ నగర సంకీర్తనను మొదలుపెట్టారు. అందులో భాగంగానే అందరూ కూడా రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ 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 జయ జయ రామ జానకి రామ అంటూ నగర సంకీర్తనలో రాముడి యొక్క పాటలు కీర్తిస్తూ అందరినీ లేపుతూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అయోధ్య రామ భార్గవ రామ చిన్మయ రామ దశరథ రామ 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 ఈశ్వర రామ పాల్గుణ రామ గుణాత్మక రామ హనుమంత రామ జగత్ విరామ కౌసల్య రామ అంటూ రాముడి యొక్క పాటను ఈ విధంగా పాడుకుంటూ వీధి వీధి అంటే ఊర్లో అన్ని దిక్కులు తిరుగుతూ అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ వీళ్ళు కదిలారు. ఆత్మకూరు నాయకులు, ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఒక మంచి కార్యక్రమంలో ఈ నగర సంకీర్తనలో పాల్గొంటూ దేశభక్తిని, రామభక్తిని చాటుకుంటూ పోతున్నారన్నమాట. మళ్ళీ రామరాజ్యం రావాలి, రాముడి యొక్క కరుణాకటాక్షాలు అందరిపై ఉండాలి, లోకం మొత్తం కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉంది. ఎవరు పలకరించినా కానీ రామ్ రామ్ జై శ్రీరామ్, హాయి బదులు రామ్ అనే మంత్రాన్ని పఠించారు. ఈరోజైతే మటుకు హాయి బాయి వదిలేశారు, అందరూ కూడా రామ్ రామ్ అంటూనే ఉన్నారు. అట్లా అన్ని గుళ్ళు తిరుగుతూ అన్ని వీధులు తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించారు. చూస్తున్నారు కదా ఎంత సందడిగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో. ఈ విధంగా నగర సంకీర్తన జరుపుకుంటే ఆ ఆనందమే వేరు. అందరూ కలుసుకొని ఆ రాముడి యొక్క పాటలు పాడుకుంటూ, ఇంకా ఇతర దేవతల యొక్క పాటలు పాడుకుంటూ అందరం కూడా సత్సంగం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ ఈ విధంగా ఉదయం అంతా గడిచిపోయింది. అందరూ వాకిళ్ళలో కూడా రంగు రంగు ముగ్గులు వేసుకుంటున్నారు. ఒక పండగ వాతావరణం నిలబడిపోయింది. మనం ధనుర్మాసంలో ఎలాగా ముగ్గులు వేసుకుంటున్నారు రంగుల ముగ్గులు, అలాగా ఈరోజు ప్రతి వాకిళ్ళు కూడా ఆ విధంగా ముగ్గులతోటి కలకలలాడిపోతూ ఉంటున్నాయి. అంతేకాదు కొంతమంది అయితే జై శ్రీరామ్ అనే ముగ్గులు వేశారు, కొంతమంది రామ్ రామ్ అనే రామ మంత్రాన్ని ఆ ముగ్గు రూపంలో చూపించారు. అట్లా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తోచినటువంటి ఇల్లు వాకిళ్ళు కూడా మామిడి మండలతోటి కలకలలాడిపోతుంది.
ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంట్లో ఆ రాముడి యొక్క పటం పెట్టుకొని రాముడి యొక్క ఆ నామాన్ని స్మరిస్తూ ఆయన పూజించుకుంటూ అయోధ్య నుంచి వచ్చిన అక్షంతల్లో అందరూ చల్లుకుంటూ ఉన్నారనమాట. ఇట్లా ఈరోజు కార్యక్రమం అంత బ్రహ్మాండంగా అంత వైభవంగా జరిగింది. అన్నీ అయిన తర్వాత నగర సంకీర్తన లాస్ట్ భాగంగా రాముల వారి గుడికి వచ్చి అక్కడ ఆయన పటాన్ని ఆయన మందిరంలో పెట్టేసి అందరూ కూడా రాముడి యొక్క పాటలు ఇక్కడ కూడా పాడుకుంటూ ఆ ఉదయాన్నంతా సంతోషంగా గడిపారు అందరూ కూడా. జనాభా రాము రాము అనుకున్న వాళ్ళు కూడా 40-50 మంది దాకా నగర సంకీర్తనకి వచ్చేసారు. కళ్ళు నిండా రాముడే, మనసు నిండా రాముడే, అణువణువు రామమయం. అందరూ కూడా ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ సందర్భంగా ఇంత వైభవంగా జరుపుకుంటున్నారు, ఇంత పండుగ జరుపుకుంటున్నారంటే పూర్వ వైభవం వచ్చేసింది. రాముల వారు ఉన్నప్పుడు ఎలాగుండిందో ఆ విధంగా ఈరోజు పండగలా జరుగుతుంది ఇక్కడంతా అందరూ అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయబద్ధంగా అందరూ నడుము కట్టారు. ఎవరికి తోచింది వాళ్ళు సేవ చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే ఎన్ని జరుగుతున్నాయి కార్యక్రమాలు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ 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 సీత రామ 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 అంటూ పాటలు పాడుకుంటూ ఆనందం కలిపి చూస్తున్నారుగా. ఆ ముగ్గుల్లో కూడా రాముడి అంతా రామమయమే, లోకమంతా రామమయే. రామ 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 ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా రామమంత్రాన్ని పఠిస్తున్నారు. రామ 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 అంటున్నారు. ఆ రామే మనకు జ్ఞానాన్ని ప్రసాదించేది, అణువణువు మనల్లో తేజ వచ్చి నింపేది. ప్రతి ఒక్క దానికి మనకు రామమంత్రమే. అందరూ కూడా ఇక్కడ నుంచి రామమంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. ఎక్కడ పోయినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉండాలి. అలాగ అందులో భాగంగానే మా ఆత్మకులు కోదండరామస్వామి ఆలయంలో, కన్యకాపరమేశ్వరి ఆలయంలో రాముల వారికి అభిషేకాలు ఎంతో వైభవంగా జరిగింది. అలంకరణ కూడా అంతే వైభవంగా ఉంది. చూస్తున్నారు కదా, కన్యకాపరమేశ్వరి రాముల వారి ఆలయం అన్నమాట. ఎంతో వైభవంగా అలంకరించాడు. వచ్చే ప్రతి ఒక్క భక్తుల చేత కూడా అభిషేకాన్ని ఇక్కడ చేయించారనమాట. వాళ్ళ మనసు నిండా రామమయం. ఎవరు కూడా అటుపక్క ఇటుపక్క మాట్లాడటం లేదు. ఆ రాముల వారి అభిషేకం ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు మా చేతి గుండా చేయిస్తారు, ఆ రాముడి యొక్క కరుణాకటాక్షాలు అందరితో పాటు మా మీద ఉండాలి అంటూ అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఆ రాముడి యొక్క అభిషేకాన్ని చేసుకునడానికి, తిలకించడానికి భక్తులందరూ వచ్చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా ఆ రామమంత్రం చదువుతూ అభిషేకం చేస్తున్నారు. ఎవరు కూడా మాట్లాడకుండానే నోటి నుండి రామ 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 అంటూనే పాట పాటలాడుతున్నారు.
ఈ విధంగా జరుగుతూ ఉంది. రాముడి వారి అష్టోత్తరము, పూజా విధానం అందరి చేత వచ్చిన వాళ్ళ చేత చేస్తున్నారు. అక్కడ ఉన్న పూజారి కూడా ఆ మంత్రాన్ని చదువుతూ స్వామివారికి పూజా కార్యక్రమం జరుగుతున్నారు. ఈ విధంగా ఈ ఉదయం అంతా ఈ కార్యక్రమం ఇలా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా కదలకుండా రాముల వారి యొక్క నామస్మరణ స్మరిస్తూ రాముల వారి గుడిలోనే నిలిచిపోయారు. ఇక్కడే కాదు, ప్రతి ఊరు ఊరా కూడా ఇట్లానే పండగ వాతావరణం ఉంటుంది. పెద్ద పండగ దీపావళి ఆ విధంగా ఈరోజు జరుపుకుంటున్నారు అందరూ కూడా. అన్ని పండుగలు కలిపి ఈరోజే చూపిస్తున్నారు. మధ్యాహ్నం అయితే అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. వచ్చే ప్రతి ఒక్క భక్తులకి లేదు అనకుండా ఉన్నదాంతో పెడుతూ పోతున్నారు. అందరూ కూడా తృప్తిగా తింటారు. వడ్డించే వాళ్ళు కూడా రామ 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 అని వడ్డిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు రామ మంత్రాన్నే జపిస్తున్నారు. ఇలాగే నిత్యము కూడా ఇలాగే జరగాలి. మొత్తం లోకం మొత్తం కూడా రామమైపోవాలి. రామరాజ్యం వచ్చేసింది. రాముడు కాలం ఎలాగుందో అలాగనది ధర్మం కూడా నాలుగు పాదాల మీద నిలవాలని ఈ కలియుగంలో ముఖ్యమైన అన్నదానం, ఆ అన్నదానం ప్రతి ఒక్కరూ అన్ని చోట్ల జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రాముడి యొక్క కరుణా కటాక్షాలు అన్ని ఊళ్ళ మీద ఉండాలి. అందరూ కూడా రామ రామ అంటూనే జపిస్తూ ఉండాలి. ఆ రామ మంత్రుని తారక మంత్రం అందరిలో ఉదయాలు నిండిపోవాలి. మనకు జ్ఞానాన్ని ప్రసాదించే మంత్రమే రామ మంత్రం. అన్ని ఊళ్ళల్లో రాముడి గుళ్ళు ఉంటాయి. వీధి వీధికి గుళ్ళు ఉన్నాయండి. అంతా రామమయం. అందరూ కూడా రామభక్తులే. ఈ అందరూ రామభక్తులే మారిపోతున్నారు. చూస్తున్నారు కదా ఎంత కళకళలాడిపోతుందో మా ఆత్మకూరు వాతావరణం చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంది. అది పోతుంటే ఈ ఎక్కడికి పోవాలనిపించడంలే, అక్కడే వడ్డించుకుంటుంది. ఇంటికి పోదామా మనసు రావటంలే, ఇక్కడే ఇంకొంచెంసేపు వడ్డించుకుంటామా, వచ్చిన వాళ్ళకి పెడతామా అన్నట్టుగా వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా సాయంకాలం వచ్చేదలికి ఈ బాలరాముడి ఊరేగింపు అందరూ కూడా వచ్చేసారు. ఎక్కువ మంది ఆడపడుచులే రాముడి యొక్క పల్లకిని మోసారు. అందరూ కూడా రామ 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 అంటూనే పలకరిస్తున్నారు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, ఇదే మంత్రాన్ని, రాముడి యొక్క తారక మంత్రాన్నే పఠిస్తున్నారు. రామ భద్రాచల రామ కలియుగ రామ అను ఇట్లానే తర్వాత అక్కడ వేద మంత్రాలతోటి ఈ బాజా భజంత్రులతోటి తీర్మానంతోటి దద్దరిల్లిపోయింది వాడు. అన్నీ బజార్లన్నీ కూడా ఇట్లానే రాముల వారిని ఈరోజు తిప్పుతున్నారన్నమాట. ఒక పండగ వాతావరణం దీపావళిలాగా చేసుకుంటున్నారు. ఈరోజు సాయంకాలం అయితే టపాకాయలు ఒక పక్క కాలుస్తున్నారు.
ఇట్లా ఎన్ని రకాలుగా ఎవరు తోచింది అందరూ ఆ విధంగా చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరింటి ముందు కూడా దీపాలు వెలిగిస్తున్నారు, హారతిస్తున్నారు, స్వామివారికి వారపోస్తున్నారు. అందరిలో కూడా దైవభక్తి వచ్చేసింది, అందరిలో కూడా జ్ఞానం అనేది కూడా వచ్చేస్తుంది. ఈ రాము రాము అనుకున్న వాళ్ళు కూడా రాముల వారిని చూసేసి కదిలేదానికి ముందుకు వచ్చేసారు. అందరూ ఆడపడుచులేండి, అందరూ వీళ్ళే పట్టుకున్నారు, మేము పట్టుకుంటాం, మాకు ఛాన్స్ ఇవ్వండి, ఆ రాము యొక్క కరుణాకటాక్షం అందరిపై ఉండాలి, మాపై ఉండాలి అని అందరూ వాళ్ళే పట్టుకొని తిప్పుతూ ఉన్నారు. ఒక కొందరు ఇళ్ళ కాడ అయితే రాముడి యొక్క చిత్రపటాలని ముగ్గు రూపంలో వేశారు, అక్కడ దీపాలు వెలిగించారు. చూస్తున్నారు కదా ఎంత బాగా వేశారు, కళ్ళు సరిపోవడం లేదు కదా. ఇలా చూస్తుంటే ఒక కళ్ళ పండగగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది కదా, ఆనందం వేస్తుంది కదా. అన్ని ఊళ్ళలో ఇలాగే జరుగుంటుంది ఈరోజు, అంత అద్భుతంగా ఉంది. నాకైతే ఏం వర్ణించాలో అర్థం కావటం లేదు. ఇంతమంది జనాభా కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఆ రాముల వారి కరుణా కటాక్షం ఉండబట్టే కదా ఎంతమంది వచ్చారు. అందరూ కూడా భేదభావం లేకుండా అందరూ కలిసికట్టుగా రామంత్రం జపిస్తూ అందరూ పట్టుకొని అందరూ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారంటే ఆయన అనుగ్రహం ఉంటే మనం ఎంజాయ్ చేయగలుగుతాం. చేసేది చెందింది మనం కాదు, అంతా ఆయనే. ఏమిచ్చినా ఆయనే. వాళ్ళు ఇచ్చే డబ్బుతోనే మనం సంపాదించుకుంటున్నాము. అంతే కదూ. ఆహా, ఎంత ఆనందము, ఎంత ఆనందము, మనసు నిండా పులకరించిపోతుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా అసలు మోస్తున్న కొద్దీ ఇంకా మేము మోయాలి, మాకు బరువు లేదు అని అంటున్నారే కానీ ఎవ్వరు కూడా బరువు ఉంది మేము మొయ్యలేము అనే మాట నోట్లో నుంచి ఎవ్వరికి కూడా రావటం లేదు. చిన్నపిల్లలు అయితే కేరింతలు వేస్తున్నారు చూడండి. అక్కడ బాణాసంచా వస్తుంది, ఒక దీపాల వాతావరణమే తీసుకొని వచ్చేసారు. ఇక్కడైతే ఆ బజార్లన్నీ కూడా అట్లానే నిండిపోయి ఉన్నాయి. అంతా రామమయం ఈరోజు, అంతా రామమయం. ఈ ఊళ్ళే కాదు, అన్ని ఊళ్ళల్లో కూడా లోకం మొత్తం కూడా ఈరోజు అంతా రామమయం, అంతా రామమయం. ఇతర దేశాల్లో కూడా రాముడి యొక్క కీర్తిని ప్రతిష్ఠించు అక్కడ కూడా వాళ్ళు పాడుకుంటూ ఉన్నారంట. అక్కడ ఊరేగింపులు చేశారని చెప్పి మా ఫ్రెండ్స్ చెప్పారనమాట. ఈ విధంగా ఈ కార్యక్రమం ఇలా జరుగుతూ ఉంది. ఆహా, ఎంత ఆనందం అసలుకి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ మొహాలలో ఆనందం, ఆ ఆనందం కేలుస్తుంది. ఎన్ని పనులున్నా కానీ అన్ని పనులన్నీ ఆపుకొని వాళ్ళు ఈ కార్యక్రమాలలో, ఈరోజు జరగబోతున్న కార్యక్రమాలు పాల్గొని మనసు నిండా ఆనందాన్ని ముంది ఆ రాముడి యొక్క కరుణాకటాక్షాలు వీళ్ళందరిపైన ఉండాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలి. రానున్న ఇబ్బందుల నుండి ఆ రాముడు వీళ్ళందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగ కార్యక్రమం అయిన తర్వాత చివరిలో ఊరేగింపుగా ఇట్లంతా తిరిగి చివరి దాకా ఇలాగే వీళ్ళు వస్తూనే ఉన్నారు. వచ్చి మళ్ళీ రాముల వారి గుడిలో ఆ పల్లకి పెట్టేంత వరకు ఎవ్వరు కూడా కదలలేదండి. అందరూ అక్కడే ఉండిపోయారు. వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇస్తూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఈ కార్యక్రమాన్ని ఆ ఊరి గ్రామ ప్రజలందరూ కూడా నిర్వహించారు. ఇంకా లోపలికి రాముల వారిని తీసుకొని వచ్చేస్తున్నారు. ఇంకా కార్యక్రమం అయిపోయింది. అందరూ కూడా లోపల పెట్టేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళాలని డిసైడ్ అయిపోయారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్కి మీ సపోర్ట్ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కసారిగా అందరూ కూడా మళ్ళీ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో జై హనుమానకి. అందరి ఇళ్ళల్లో రాముడే, అందరి మనసుల్లో రాముని, అణు అణువు రామమయమే. ఇలాగే నిత్యం కూడా రామ జపాన్ని జపిస్తూ ఉండాలి. అందరూ కూడా రాముడిలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్ తరఫున ఆ రాముడి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలి, లోకం మొత్తం కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా జన్మెత్తిన అయోధ్యని చూడాలి. ఇంకా అయోధ్యకి కదలండి, ప్రతిష్ట అయిపోయింది. రేపు నుంచి అక్కడ కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతున్నాయి, మొదలవుతున్నాయి కాబట్టి.